అన్న అన్న నమస్కారం అన్న గుడ్ ఈవెనింగ్ అన్న బాగున్న బాగున్నా అన్న అన్నా చెప్పండి అన్న అన్న చెప్పండి చెప్పండి అన్న చెప్పండి అన్న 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 తెలుసు రాజకీయం అన్నా కాకపోతే ఒక ఎస్ఐ నాయకుడుగా పెట్టబడి సారుల వాతావరణాలు అన్నా మీరు మీరు వచ్చి మీరు వచ్చి తిరువురు వచ్చి ప్రజల్ని కలిసి మీరు తెలుసుకోండి అన్న వాస్తవం ఏంటో అన్నా అన్న

ఇట్లా వచ్చి కష్టం వచ్చి నిన్న కూడా కష్టవాళ్ళంతా వచ్చారు అక్కడికి ఇటువంటి మీకు మంచిది కాదు అక్కడ పార్టీ కూడా మంచిది కాదు మీరు ఇప్పుడు ఏదో దీక్ష కూర్చున్నా మేమందరం అక్రసాం ఏంటి బాధ ఇట్లా ఎక్స్ట్రీమ్ చెప్తీకున్నాడని చెప్పి నేను ఒక్కటే నేను రిక్వెస్ట్ చేస్తున్నా పెద్దవాడిగా మీకు రిక్వెస్ట్ చేస్తున్నా మీ పెద్ద వయసులో పెద్దవాడికైనా మీరు ఈ దీక్ష ఇదంతా వివరించండి బ్రత మీద నమ్మకం పెట్టండి ఆయన మన పక్షులు చాలా ప్రేమతో ఉన్నారు ఆయన ఒకసారి చెప్పాలంటే లైక్ చేస్తాడు ఆయన మీరు నా మాట మీద తోటి చంద్రబాబు గారి మీద నమ్మకంతో దీక్ష విరమించండి మీ దగ్గర ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అండి శ్రీనివాస్ శ్రీనివాస్ బాబు చెప్పండి థ్యాంక్ యూ వెరీ మచ్ నేను ఇప్పుడే తప్పకుండా నేను రేపు సార్లు కలిసిన తర్వాత నేను ఎల్లుండి వస్తాను నేను అని ఎంపీ గారు మేము అందరం కూడా వచ్చి అక్కడ కూర్చొని అంతా కూడా కూర్చొని అందరూ వాళ్ళు మన వాళ్ళే వాళ్ళు మన పార్టీ వాళ్ళే అందరం కలిసి కూర్చొని అక్కడ పార్టీ బ్రహ్మాండంగా అది కాలాల పాటు బ్రహ్మాండంగా ఉండాల పార్టీ మనం మాట్లాడదాము నీకు ఏ ఇబ్బంది లేకుండా వాళ్ళకి ఏ ఇబ్బంది లేకుండా అందరం కలిసి కూర్చొని ఒక సమీక్ష నిర్ణయం మంచి నిర్ణయం తీసుకున్నాం దీక్ష విరమించినందుకు ధన్యవాదాలు ఇప్పుడే నేను అధ్యక్షువాళ్ళ దృష్టిలో నేను పెడతాను తమ్ముడు నేను రేపు నేను ఎప్పుడు కూడా రేపు చెప్తాను నేను దీక్ష విధంగా అందరికి వాళ్ళకి చెప్పి అందరినీ ఎవరికి వాళ్ళు దర్శించుకోమని చెప్పు అట్లా నేను తో మాట్లాడిన తర్వాత చంద్రబాబు గారు మీద నమ్మకంతో దీక్ష విగమించినందుకు మీకు అభినందనలు కృతజ్ఞతలు థ్యాంక్ యూ ఒక చిన్న మాట ఒక చిన్న మాట చెప్ప నేను రేపు తిరుమల వెళ్తున్నాను ఓకే రేపు తిమ్మర వెళ్తున్నాను ఎల్లుండి దర్శనం చేసుకొని మూడు ఇబ్బందులు ఉంటే రేపు నేను రేపే వస్తా సార్ తో చెప్పి రేపే వస్తా కొంచెం కూర్చున్నాం అందరం మాట్లాడదాం ఒక సమీక్ష నిర్ణయం తీసుకున్నాం పార్టీ బ్రహ్మాండం ఉండాలా పార్టీ పాటు ఉండాలా చాలా రోజుల తోట తిరుపతిలో ఉన్న విజయ పాపాకి అగిరేస్తావు నాకే నాకు నడిపస్తాం దాదాపు నాలుగు ఎన్నికల్లో ఓడిపోయావు నువ్వు గెలిచావు నువ్వు బ్రహ్మాండం నిలబెట్టావు నీ కొంచెం నీ కొంచెం సర్వీస్ ఓరియంటెడ్ పర్సన్ ఆ తెలుసు నాకు మీరు నా మాట విని చంద్రబాబు గారి మీద నమ్మకం చూడాలి మీరు ఆ దీక్షని విరమించండి మా వాళ్ళు మీ డ్యూటీ చేసుకోండి రేపు సార్లు మాట చెప్పి నేను వచ్చి కూర్చుంటా ఏంటి బాబు అంటే మీరు చెప్పేది వాళ్ళు చెప్పేది విని ఒక నిర్ణయాలు తీసుకొని సారికి వచ్చి నేను రిపోర్ట్ చేస్తాను మీకు నిజంగా నీకు ఇబ్బందులు ఏ దాదాపు కూడా సారే నీతో మాట్లాడతాను ఇవన్నీ చెప్తాను దయచేసి తమ్ముడు నీ దీక్ష విరమించు చంద్రబాబు గారి మీద నాగేళ్ళు చౌరవంతో చంద్రరావు గారి నమ్మకం బట్టి నీటర్ నిరదర్చుకొని నేను రికవెస్ట్ చేస్తున్నాం వర్మరామయ్యగా మీ తోటి కూర కూడా రిక్వెస్ట్ రికవెస్ట్ చేస్తున్నా టవ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఉన్నాయా ఇప్పుడు నేను ఈ కార్యక్రమం నిర్వహించిన ఉద్దేశం ఏంటంటే వారం రోజులుగా ఒక వైపు వాదనే వినిపిస్తున్నారు నా వైపు నుంచి కూడా అసలు వాస్తవం ఏంటి అని పిలిచి అందరిని పిలిచి ఈరోజు అన్ని వివరంగా చెప్పడం జరిగింది అందరికీ వాస్తవం ఏంటో అర్థమైంది నా మీద ఏవైతే ఆరోపణలు చేశారో అవన్నీ కూడా ఒక ప్రకారం చేశారని అర్థమైన తర్వాత దీన్ని ఒకవేళ వాళ్ళ ఆరోపణలు నిజమైతే నా మీద చర్యలు తీసుకోండి వాళ్ళ ఆరోపణలు తప్పైతే వాళ్ళ మీద చర్యలు తీసుకోండి అని నేను కూర్చున్నాను అన్నయ్య కానీ మీరు మళ్ళీ ఇప్పుడు ఫోన్ చేసి మీరు చెప్పిన మీదట పార్టీ క్రమశిక్షణ గల కార్యకర్తగా నేను ఇందాక ఈ నా ఉపన్యాసంలో కూడా చెప్పాను నేను రాజకీయాల కోసం రాలేదు చంద్రబాబు నాయుడు గారి దారిలో చంద్రబాబు నాయుడు గారికి అండగా ఉండటానికి వచ్చానని చెప్పాను కాబట్టి సమస్యని అందరి దృష్టికి తీసుకొచ్చాను ఇప్పుడు నేను మాట్లాడిన తర్వాత అందరికీ అర్థమైంది మీలాంటి పెద్దవాళ్ళు ఫోన్ చేసి చెప్పడం తర్వాత అదేవిధంగా పార్టీ నిర్ణయం ప్రకారం నేను నడుచుకుంటాను దయచేసి మీరు వీలైనంత కొద్ది రోజుల్లో అది రెండు రోజులైనా మూడు రోజులైనా నాలుగు రోజులైనా ఒకసారి మా తిరువురు ఒక సమావేశం ఏర్పాటు చేసి అందరినీ పిలిచి అందరి అభిప్రాయాలు తెలుసుకోండి వాస్తవాలు ఏంటో మీ దృష్టి కూడా వస్తాయి కాబట్టి పార్టీ జాతీయ స్థాయి జాతీయ ప్రధాన కార్యదర్శిగా కొడుకు బీరో సభ్యులుగా మీరు మీరు ఒక కులానికి పరిమితమయ్యే వ్యక్తి కాదు మీరు పెద్ద నాయకులు సీనియర్ నాయకులు కాబట్టి మీ మాట ప్రకారం ఈరోజు నేను క్రమశిక్షణ గల కార్యకర్తగా ఈ దీక్ష విరమిస్తున్నానన్నయ్య కానీ చెప్పండి అందరు వినండి నా మీద చేసిన ఆరోపణలు నిజమైతే తుమ్మలపల్లి కవిత అనే మహిళ నా మీద చేసిన ఆరోపణలు నిజమైతే నన్ను అరెస్ట్ అందరూ వినండి నా మీద చేసిన ఆరోపణలు నిజమైతే తుమ్మలపల్లి కవిత అనే మహిళ నా మీద చేసిన ఆరోపణలు నిజమైతే నన్ను అరెస్ట్ చేసి శిక్షించండి నా మీద చేసిన ఆరోపణలు అబద్ధమైతే ఆమెని ఆమె భర్తని అరెస్ట్ చేసి శిక్షించండి ఆగండి ఆగండి ఇది ఏదో చేసేంత వరకు నేను ఇక్కడే దీక్ష కూర్చుంటున్నాను అందరూ వినండి నా మీద చేసిన ఆరోపణలు నిజమైతే తుమ్మలపల్లి కవిత అనే మహిళ నా మీద చేసిన ఆరోపణలు నిజమైతే నన్ను అరెస్ట్ చేసి శిక్షించండి నా మీద చేసిన ఆరోపణలు అబద్ధం అయితే ఆమెని ఆమె భర్తని అరెస్ట్ చేసి శిక్షించండి ఆగండి ఇది ఏదో చేసేంత వరకు నేను ఇక్కడే దీక్ష కూర్చుంటున్నాను